Mom and me talks, అమ్మ మాట రెండు. అండ్ హారికా చందు, హారికా చందు కూడా తెలియని వాళ్ళు.
హారిక చందు vlogs. మేమిద్దరమే మీడియా నుంచి వచ్చి ఛానల్స్ అంటే డిఫరెంట్ కేటగిరీ అయినా కూడా.
హలో అండి, అందరికీ నమస్తే. Welcome to our channel. So video అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, చాలా చాలా బాగుంటుంది. ఇందులో పూర్తిగా నా ఫీలింగ్స్ అయితే షేర్ చేసుకోవాలి అనుకుంటున్నాను. ఎందుకంటే ఆల్రెడీ మీరు తమ్లో చూసి ఉంటారు మన ఛానల్కి award వచ్చింది అని చెప్పి. సో దీనికి సంబంధించినటువంటి విశేషాలతో ఈ వీడియో ఉండబోతోంది. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఫస్ట్ టైం చూసేవాళ్ళు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో రీసెంట్గా sociawood అనేటువంటి అంటే సోషల్ ప్లాట్ఫామ్, సామాజిక మాధ్యమాలలో influencers అంటే వాళ్ళ వీడియోల ద్వారా కావచ్చు, వాళ్లకు సంబంధించినటువంటి విశేషాలతో కావచ్చు, సమాజాన్ని ఎవరైతే ప్రభావితం చేసేటువంటి వారు ఉంటారో వాళ్ళని influencers అంటారు. సో వీళ్లకు సంబంధించి sociawood అండ్ now అనేటువంటి ఒక ఫౌండేషన్ sociawood అని చెప్పి ఒక award ని పెట్టి చాలామందిని సెలెక్ట్ చేసి, అంటే ఇప్పుడు మనకి యూట్యూబ్ ప్రపంచంలో ఎస్పెషల్లీ తెలుగు వరకు తీసుకుంటే ఇన్స్టాగ్రామ్ కావచ్చు, యూట్యూబ్ కావచ్చు, ఎంతమంది ఇప్పుడు influencers ఉన్నారు, వాళ్ళ వీడియోల ద్వారా మంచి మెసేజెస్ ఇవ్వడమే కాదు, సమాజాన్ని ఎంతగా వాళ్ళు ప్రభావితం చేసి సో ఒక మంచి మార్గంలో నడిపేందుకు కావచ్చు, మనం ఎలా తీసుకుంటే అలా సో మంచి మార్గంలో వీళ్ళు నడుపుతున్నారు అని వాళ్ళ భావనలో ఉన్న వాళ్ళందరికీ కూడా award ఇవ్వడం జరిగిందనమాట. సో దీనికే మనం హైదరాబాద్లో ఉండేటువంటి టీ హబ్కి వచ్చామన్నమాట. సో చాలా చాలా బాగుంది. సో ఫస్ట్ టైం నాకు ఈ ఎక్స్పీరియన్స్ అనేది, నిజంగా చెప్పాలంటే అండి, అవార్డ్స్ తీసుకోవడం అనేది మాకు అంటే న్యూస్ ఫీల్డ్ కావచ్చు లేదా కళారంగంలో ఉండే వాళ్ళకి ఇలాంటి ప్రోగ్రామ్స్ అనేవి ఎక్కువగా జరుగుతూ ఉంటాయి అన్నమాట. బట్ ఇటువంటిది అంటే నాకు యూట్యూబ్ అనేది చాలా చాలా స్పెషల్. కరోనా టైంలో 3 years back ఆ టైంలో ఒక ఆలోచన నుంచి ఒక డివోషనల్ ఛానల్ పెట్టాలి అనుకోవడం, దానికి ముందర పుణ్యక్షేత్రాలకు సంబంధించినటువంటి ఒక ఛానల్ పెట్టడం, అది పెద్దగా ఎన్ని వీడియోస్ పెట్టి ఎంత ఖర్చు పెట్టినా క్లిక్ కాకపోయేసరికి తర్వాత నాకు తెలిసిన ఆధ్యాత్మిక విశేషాలు పంచుకోవాలి అని చెప్పి ఒక డివోషనల్ ఛానల్ అనేది నేను పెట్టుకోవడము, అది ఈరోజు ఇంతమంది మన కుటుంబం 2 లక్షలకు పైగా ఉంది అంటే నిజంగా ఇదంతా కూడా మీ ఆదరాభిమానాలు. దీనికి మళ్ళీ ఒక గుర్తింపు అనే విధంగా ఫస్ట్ టైం ఒక award రావడం కూడా నాకు చాలా చాలా స్పెషల్ అనమాట. సో మీరు ఇక్కడ చూస్తున్నారు, ఆ రోజు ఫంక్షన్కి చాలా చాలా మంది అంటే యూట్యూబర్స్ని, ఇన్స్టాగ్రామ్ influencers ఎవరైతే ఉన్నారో అందరినీ పిలిచారు కదండి. సో వెళ్ళిన వెంటనే నాకు కొంతమంది యూట్యూబర్స్ అలాగే కొంతమంది ఇన్స్టాగ్రామ్లో మనం రెగ్యులర్గా చూసేవాళ్ళు కనపడడం జరిగిందనమాట. నిజంగా చెప్పాలి అంటే నాకు ఇక్కడ మామ్ అండ్ మీ టాక్స్ సంధ్య గారు అలాగే హారికా చందు వీళ్ళిద్దరూ తప్ప ఎవ్వరూ తెలియదండి. ఇక్కడ చూస్తున్న కొంతమందిని నేను ఇన్స్టాగ్రామ్లో రీల్స్లో చూస్తూ ఉంటానన్నమాట. ఎంటర్టైనింగ్ వీడియోస్ చేస్తూ ఉంటారు కదా, సో డ్యాన్స్ వైజ్ కావచ్చు, సో ఇంగ్లీష్ చెప్పే టీచర్గా గౌతమి రాథోడ్ గారు కావచ్చు, లేదా స్వాతి గారిని చూశాను. ఇలా కొంతమందిని నేను చూశాను తప్ప నిజంగా చెప్పాలంటే నేను మా బాబు అంటే నాతో పాటు ఒకరికి మాత్రమే ఎంట్రీ అనమాట లోపలికి రావడానికి. సో నేను బాబు వెళ్ళినప్పుడు బాబు చాలామందిని గుర్తుపట్టాడు. అమ్మ వీళ్ళు షార్ట్స్లో ఉంటారు, అమ్మ వీళ్ళ వీడియోస్ వస్తాయి నువ్వు చూడలేదా అని చెప్పి. నాకైతే అసలు ఎవ్వరూ అంత పెద్దగా తెలియదండి. బట్ కొంతమందిని అంటే ఆర్యన్ని చూశారు కదా, ఎవరైతే నాకు తెలుసో వాళ్ళని మాత్రమే షూట్ చేశానన్నమాట. ఇంకా చెప్పాలి అంటే నేను చాలా రిజర్వ్డ్ అండి. అంటే అంత తొందరగా చూసిన వెంటనే మింగిలైపోయి వెళ్ళి వాళ్ళతో కలివిడిగా మాట్లాడలేనన్నమాట. చిన్నతనం నుంచి కూడా కొంచెం ఆ బెరుకు అనేది ఉంది నా వరకు. నేను కొన్ని అంటే ఇది సాధించాలి అని కావచ్చు, ఇలా ముందుకు వెళ్ళాలి అని పెట్టేసుకుంటాను. కానీ నలుగురితో కలిసే విధానంలో అవతల వాళ్ళు ఒకసారి పలకరించారనుకోండి, సో ఆటోమేటిక్గా ఇంకా నేను దూసుకొని వెళ్ళిపోతానన్నమాట. కానీ నా అంతటి నేను వెళ్ళి ఎవరినైనా పలకరించాలన్నా, నా అంతటి నేను వెళ్ళి ఎవరితోనైనా మాట్లాడాలి, మీ వ్లాగ్స్ చూస్తాను, మీ వీడియోస్ చూస్తాను అని చెప్పాలన్నా కొంచెం నాకెందుకో ఫస్ట్ నుంచి కూడా అంటే వీడియోస్ గురించే కాదండి, ఎవరినైనా కూడా తెలియని వ్యక్తిని వెంటనే వాళ్ళతో పరిచయం పెంచుకోవాలి అంటే నాకు అంత బాగా రాదనమాట. కానీ వాళ్ళు ఒకసారి నాతో పలకరించారా ఇక నేను ఎంత దూసుకుపోతాను అంటే వాళ్ళకి ఆయాసం వస్తుందన్నమాట నాతో మాట్లాడలేక, అంత బాగా మాట్లాడతాను. సో ఇది కొంచెం నాలో ఉండేటువంటి వీక్ పాయింట్ అనమాట. సో చాలా మందిని చూశాను, చూసి చూడనట్టుగా అనిపించింది కొంతమందిని, అసలు ఎవరో తెలియనట్టుగా కొంతమంది అనిపించింది. సో ఇక్కడ నాకు తెలిసిన వాళ్ళందరూ award తీసుకుంటూ ఉండగా, అంటే నేను మీలాగే వీడియోస్లో చూసేవాళ్ళు ఉంటారు కదా, తీసుకుంటుండగా దూరం నుంచి షూట్ చేశాను. ఇంకా నిజంగా చెప్పాలంటే ఆ రోజు పెద్దగా షూట్ కూడా చేయలేదు. అంతమంది influencers ఉన్నా వీళ్ళతో మాట్లాడొచ్చు కదా, వీళ్ళతో ఇంటరాక్ట్ అయ్యి ఉండాల్సింది అని మళ్ళీ ఇంటికి వచ్చాక అనిపించింది. అండ్ ఇంకొకటి ఏంటంటే ఆ రోజు నాకు పెద్దగా హెల్త్ కూడా కోఆపరేట్ చేయలేదన్నమాట. ఎందుకో బాగా విపరీతమైనటువంటి హెడేక్గా ఉంది ఆ రోజు. క్లైమేట్ కూడా నాకు పెద్దగా సెట్ అయినట్టు అనిపించలేదు. ఆ సండే ఆ రోజు యాక్చువల్లీ నాకు వీక్ ఆఫ్ అనమాట. వీక్ ఆఫ్ మూడ్లో ఉండే నెక్స్ట్ కొన్ని వర్క్స్ అనేవి ఉన్నాయి. వీటన్నిటి మధ్య నా మైండ్ అయితే అటు వెళ్ళాలి ఇటు వెళ్ళాలనే దీని మీద షూట్ చేయాలి, సో వాళ్ళతో ఇంటరాక్ట్ అయితే చాలా మంచి సబ్జెక్ట్ వచ్చేది, ఇలాంటి ఆలోచనలు రాలేదన్నమాట. సో మొత్తానికి ఈ యూట్యూబ్ ప్రపంచంలో, social media ప్రపంచంలో ఫస్ట్ టైం అందుకున్నటువంటి award, దీనికి కారణం అయితే 100కి 200% మీరేనండి. మీరిస్తున్నటువంటి ఎంకరేజ్మెంట్ కావచ్చు, మీరు చేస్తున్నటువంటి ప్రోత్సాహం వల్లే ఈరోజు ఒక చిన్న గుర్తింపు అనేది నాకు ఈ విధంగా ఇంతమంది పెద్దవాళ్ల మధ్య రావడం అనమాట. అసలు చాలామంది హౌస్ వైఫ్స్ కావచ్చు, లైఫ్ స్టైల్, డివోషనల్, ప్రతిదీ కూడా అనమాట. ఒక్కొక్క కేటగిరీలో ఒక్కొక్కరికి ఈ sociawood award ఇవ్వడం జరిగిందనమాట. అండ్ now foundation వీళ్ళు కూడా ఒక సోషల్ ప్లాట్ఫామ్ అనమాట. సమాజంలో ప్రభావితం చేసేటువంటి వ్యక్తుల్ని ప్రోత్సహించడం విషయంలో అయినా, మంచి పనులు చేయడంలో అయినా and now foundation అనేది ఉంటుందన్నమాట.
Not only అంటే దీనికి కాదు award వచ్చింది, and already is very good influencer.
సో వీళ్ళు ఈ విధంగా ఒక award అనేది ఆర్గనైజ్ చేసి పెద్ద పెద్ద వాళ్ళని, ఐపీఎస్లని, ఐఏఎస్లని గెస్ట్లుగా పిలిచి, నేను రాకముందు మూవీ హీరోస్ కావచ్చు, కొంతమంది ఆర్టిస్టులు కావచ్చు వచ్చి వెళ్ళారు. ఆ తర్వాత మీరు చూసారు కదా, జబర్దస్త్ కమేడియన్ ఉన్నారు. ఆ తర్వాత ఐఏఎస్ ఆఫీసర్లు, ఐపీఎస్ ఆఫీసర్లు, చాలా పెద్దవాళ్ల చేతుల మీదుగా వాళ్ళ అనుభవాల్ని పంచుకుంటూ, వాళ్ళు మనకి మార్గదర్శనం చేస్తూ, మనం ఏదో చేసేటువంటి ఒక చిన్న విషయాన్ని చక్కగా ఈ విధంగా ప్రోత్సహించడం అనేది చాలా చాలా హ్యాపీగా అనిపించింది. అండ్ ఈ award ని చాలామంది యూట్యూబర్స్ చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతూ వాళ్ళ వ్లాగ్స్లో పెట్టుకోవడం జరిగింది. అది విన్నా కూడా హ్యాపీగా అనిపించింది. అండ్ హారికా చందు కావచ్చు, మామ్ అండ్ మీ టాక్స్ సంధ్యా గారితో కావచ్చు, వీళ్ళందరితో మాట్లాడడం హ్యాపీగా అనిపించింది. నాకైతే ఫస్ట్ టైం మాట్లాడినట్టు అనిపించలేదు. హారిక అయితే నాకు చాలా క్లోజ్ ఫ్రెండ్ ఏమో ఎప్పటి నుంచో అన్నట్టుగా అనిపించింది అనమాట. హారిక గారితో అంత బాగా కలిసిపోయాను నేను. చాలా హ్యాపీగా అనిపించింది. అంటే ఇప్పటి వరకు ఎవరిని ఎక్కడ చూసి ఉండం మేము, ఒక ప్లాట్ఫామ్ దగ్గర అందరినీ ఒకరినొకరం చూసుకోవడం కూడా చాలా మంచి అనుభూతిలే అనిపించింది అనమాట. సరే, అంటే మళ్ళీ ఛాన్స్ వస్తుందో రాదో మనకు తెలియదు, కానీ ఉన్న ఒక్క ఛాన్స్ అయితే నేను కరెక్ట్గా ఉపయోగించుకోలేదనిపించింది. అందరూ అయితే చాలా మంచిగా మేకప్లో వచ్చారండి. బట్ నేను రెగ్యులర్గా మేకప్ వేసుకుంటాను కాబట్టి నాకు మేకప్ అంటే అస్సలు ఇంట్రెస్ట్ ఉండదండి. ప్రతిరోజు వారంలో ఒక రోజు వీక్ ఆఫ్ తప్ప ప్రతిరోజు 2008 నుంచి నా మొహానికి మేకప్ ఉండనే ఉంటుందన్నమాట. అందుకే ఎక్కడికైనా వెళితే సింపుల్గా ఒక సన్ స్క్రీన్ లోషన్ రాసుకోవడం, ఒక బొట్టు పెట్టుకోవడం, జుట్టుని నార్మల్గా టై చేసుకొని వెళ్ళిపోవడం, డ్రెస్సింగ్ చూసుకోవడం, శారీ అయినా డ్రెస్ అయినా అంతవరకే తప్ప నాకు మేకప్ అంటే అస్సలు నచ్చదండి. బట్ అక్కడ అందరూ కూడా హెవీ మేకప్లో ఉన్నారు. నన్ను గుర్తుపట్టిన వాళ్ళు కూడా చాలా తక్కువనే చెప్పచ్చు. నా వాయిస్ విన్న తర్వాత గుర్తించిన వాళ్ళు చాలామంది ఉన్నారు. సో నాకు అప్పుడు అనిపించింది నా ముఖానికన్నా నా వాయిస్కే చాలా ప్రాధాన్యత ఉంది ఇక్కడ అని చెప్పి. సో పలకరించిన తర్వాత అర్థమైంది. నేనైతే ఆ ఫంక్షన్లో ఎక్కువ హారిక పక్కనే కూర్చొని ఉన్నాను. నేను అందరినీ చూడడం తప్ప ఎవరి దగ్గరికి వెళ్ళింది లేదు. ఎవరైనా గుర్తుపడితే ఓకే అండం అంతవరకే అనమాట. సో ఇలా సాగింది. వన్స్ అగైన్ మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా thank you so much అండి. మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. మీ ఎంకరేజ్మెంట్, ప్రోత్సాహం ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాను.
అలాగే మీరు ఈ ఫంక్షన్లో చూసిన యూట్యూబర్స్ ఎవరైనా మీకు తెలిసిన వాళ్ళు ఉంటే కింద కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. నమస్తే అండి.